అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సుగ్రీవుడు వాలి ఉన్న చోటుకు వెళ్ళి గట్టిగా కేక వేశాడు. అన్నయ్య అని కూడా అనకుండా రారా వాలి బయటకు అని చెప్పేసి కేక వేస్తే, ఈ కేక విన్న వెంబడే ఆవేశంతో ఉద్రేకంతో వాలి బయటకు వస్తున్నాడు. వస్తున్నప్పుడు వాలి భార్య తార. తార అంటే తళుక్కున మెరిసే నక్షత్ర స్వరూపం ఆమెది. రామాయణంలో ఆ విధంగా మెరుస్తూ ఉంటుంది ఆమె. ఆమె గొప్పదనము నిజానికి వాల్మీకి మహర్షి రామాయణంలో మనకు చెప్పలేదు, కానీ రామాయణం యొక్క కొన్ని రహస్యాలు మనకు బ్రహ్మాండ పురాణంలో, స్కాంద పురాణంలో, వరాహ పురాణంలో ఉన్నాయి. ఆ విధంగా ఆలోచించినట్లయితే కిష్కింధకాండకు చెందినటువంటి రహస్యాలు చాలా మటుకు స్కాంద పురాణంలో ఉన్నాయి ఎక్కువ. ఈ తార ఎవరంటే సుశేషుని యొక్క కుమార్తె. సుశేషునికి ఆయన దేవతలకు సహాయం చేయడం వల్ల దేవతలు సంతోషపడి ఆయనకు ఒక వరం ఇచ్చారు. ఏంటంటే, అయ్యా సుశేషణ, నీకు ఒక గొప్ప కుమార్తెని ఇస్తున్నామయ్యా, ఆమె చాలా సౌందర్య రాశి, అప్సరసలా ఉంటుంది, అటువంటి కుమార్తె నీకు పుడుతుంది అని చెప్పేసి చెప్పడం వల్ల ఆ విధంగా తార సుశేషుని కూతురుగా జన్మించి యుక్త వయస్కురాలైంది. స్వయంవరం కూడా ప్రకటిస్తే ఆమె వాలి మెడ లోపట దండ వేసింది. ఎందుకంటే వాలి అప్పటికే ఆ వానర సామ్రాజ్యం మొత్తానికి కూడా ప్రభువు ఆయన. ఆ ప్రభువు ఆయన కాబట్టి ఈమె పట్టమహిషి అయిపోయింది దానికి. కాబట్టి రామాయణంలో కొన్ని పాత్రలు అట్లా మెరుస్తుంటాయట. ఒకటి సుమిత్ర దేవి పాత్ర, శబరిమాత పాత్ర, తార పాత్ర, అదేవిధంగా రాబోయేది మండోదరి పాత్ర. కాబట్టి సుగ్రీవుని యొక్క పిలుపు విన్న వెంబడే తార అంటుంది, ఏమయ్యా అంత తొందరపడి వెళ్ళిపోతున్నావు కదా యుద్ధానికి, అసలు ఆలోచించినవా? ఇంతకు ముందే కదా, గంట క్రితమే కదా సుగ్రీవుడు ఇక్కడికి వచ్చి వెళ్ళాడు, ఆయనకు అనేక ఇబ్బందులు అయ్యేటట్టు నువ్వు కొట్టావు కదా, మళ్ళీ వెళ్ళిపోయిన వాడు వెంబడి తిరిగి వచ్చాడంటే దీని అర్థం ఏంటి? కొద్దిగా ఆలోచించుకొని. వాళ్ళు నిజానికి ఎలాంటి వాడంటే శరీర బలాన్ని నమ్ముకున్నవాడు.
కాబట్టి తన బుద్ధిని తీసుకుపోయి ఎక్కడ పెట్టాడంటే తన వాలం తోకలో పెట్టుకున్నాడట వాలి. అందుకే వాలయ్యాడు ఆయన. కానీ తన బుద్ధినంతా కూడా తలలో పెట్టుకున్నవాడు ఎవరంటే సుగ్రీవుడు. కాబట్టి ఎవరితో స్నేహం చేయాలో సుగ్రీవునికి బాగా తెలుసు, ఎవరితో స్నేహం చేయాలో వాలికి తెలియదు. ఒంట్లో బలం ఉంది కాబట్టి వాలి ఏం చేశాడంటే రావణాసురుడిని నమ్మాడు. బుర్రలో బలం ఉంది కాబట్టి సుగ్రీవుడు రాముణ్ణి నమ్మాడు. అందుకని సుగ్రీవునికి ఏమో రాజ్యం వచ్చింది. వచ్చి వెంబడి అన్నాడు, రా వాలి యుద్ధానికి అని పిలుస్తుంటే నీవు అనుమానించాలి కదయ్యా, నాకైతే అనుమానంగా ఉంది, ఆయన యొక్క కేక లోపట ఏదో తేడా కనబడడం లేదు, ఇంతకు ముందులాగా ఇప్పుడు కాకుండా ఇప్పుడు చాలా ధైర్యంగా పిలుస్తున్నాడు, అంటే ఏదో నిశ్చయమైనటువంటి ప్రయత్నంతోనే పిలుస్తున్నాడు ఆయన. కాబట్టి జాగ్రత్తగా ఉండు, నువ్వు మాత్రం బయటికి వెళ్ళకు. నాకు ఇప్పుడే గూఢాచారుల వల్ల విషయం తెలిసింది ఏంటంటే ఆయన ఎంబడి ఎవరో ఇద్దరు ధనుర్ధారులు ఉన్నారు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. వాళ్ళు కూడా ఎవరనేది నాకు తెలిసింది అంగదుల ద్వారా. వాళ్ళు ఇక్ష్వాకు కులంలో జన్మించినటువంటి అపారమైనటువంటి శౌర్యమూర్తులు అయినటువంటి దశరథ మహారాజు యొక్క కుమారులు వాళ్ళు అని తెలిసింది. వాళ్ళ పేర్లు రామలక్ష్మణుల విషయం తెలిసింది. కాబట్టి నీవు నీ బలాన్ని నమ్ముకుని వెళుతున్నావు, కానీ సుగ్రీవుడేమో బుద్ధి బలాన్ని నమ్ముకున్నాడయ్యా, కాబట్టి నీవు పతనమైపోతావు, చాలా జాగ్రత్త అని చెప్పేసి తార ఎంతో నీతిగా, ఎంతో ధైర్యంగా, ఎంతో సహనంతో తన యొక్క భర్తకు విషయం చెప్పిందనమాట. కాబట్టి గుర్తుపెట్టుకో, రాముడి కాళ్ళు సుగ్రీవుడు ఎందుకు పట్టుకున్నాడో తెలుసా? నీ తమ్ముడన్న విషయాన్ని మర్చిపోయి నీవు తమ్ముడి భార్యను ఏం చేశావంటే నీ భార్యగా అనుకున్నావు నువ్వు. కాబట్టి నీ తమ్ముడిని నీ పక్కన కూర్చోబెట్టుకోవడం మానేసి దూరంగా పంపించే చేసినావంటే నీ శత్రుత్వాన్ని నీవే పెంచుకున్నావు. కాబట్టి నీ మరణాన్ని నువ్వు దగ్గర చేసుకుంటున్నావు వాలి, నా మాట నమ్ము. సుగ్రీవుడు పరాయివాడు కాదు. రాముడు ఎందుకు రావాలి మధ్యలోకి, దీనికి అవసరం లేదు కదా, ఇది మన ఇంటి సమస్య, కాబట్టి దీంతో మూడో వ్యక్తి రావాల్సిన అవసరం ఏమిది? కాబట్టి అతను నీ తమ్ముడు, ఒక్కనాటికి నీకు అపకారం చేయడయ్యా, నా మాట విను, సుగ్రీవుడిని ఆహ్వానించు. అతనికి ఏం చేయి నీవంటే యువరాజుగా పట్టాభిషేకం చేసి ఇద్దరు కలిసి రాజ్యం చేసుకోండి. ఈ విధంగా చెప్తే ఎంత చెప్పినా కూడా వాలి, ఎందుకంటే వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పేసి, కాబట్టి ఎంత చెప్పినా వినే పరిస్థితి లేదు. అంటే ఒక ఆపదలో ఉన్న విషయాన్ని కుటుంబం లోపల బయటికి రాకుండా చూసుకోవడంలో ప్రధాన పాత్ర తారది. మనం ఈ రోజుల్లో గమనించాల్సిన విషయం పూర్తిగా అనమాట. కాబట్టి నీవు ఎంత చెప్పినా వినడం లేదు కాబట్టి ఇక నీ కర్మ అన్నట్లు పూర్తిగా తార చెప్పేసింది. ఎందుకంటే వాడి మనసులో ఏముంది అప్పటికే వినాశకాలే విపరీత బుద్ధి. ఆ బుద్ధిలో ఇంకా క్రమక్రమంగా ఆ చెడుకే పోతుంది కానీ మంచికి రాదు. కాబట్టి ఆ విధంగా యుద్ధానికి వచ్చాడు. వచ్చేసేసేసి సుగ్రీవుడు ఇద్దరి మధ్య కూడా మళ్ళీ యుద్ధం మొదలైపోయింది. వాలి మెడ లోపట ఇంద్రుడిచ్చినటువంటి ఒక కాంచన మాల ఉన్నదనమాట. దానివల్ల ఏంటంటే రాని రాను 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 యుద్ధం చేస్తున్నా కొద్ది కూడా వాలి లోపట పౌరుష పరాక్రమాలు బాగా పెరిగిపోతాయి పూర్తిగా. సుగ్రీవుల్లో తగ్గిపోతున్నాయి పూర్తిగా. సుగ్రీవుడు మళ్ళీ మెల్లగా నీరసించిపోతున్న సమయం లోపట రాముని వైపు చూశాడట. రాముడు ఎందుకంటే అప్పుడు పూర్తిగా నీవే దిక్కు అనేటువంటి భావన పూర్తిగా భారమంతా రాముని పైన వేయడం వల్ల అప్పుడు రాముడు ఏం చేశాడంటే ఆ సుగ్రీవుని మెడలో ఉన్నటువంటి ఆ యొక్క గజపుష్పమాలను గమనించడం వల్ల సంపూర్ణ శరణాగతి వచ్చిందని చెప్పేసి అనుకుని అప్పుడు రాముడు తన యొక్క విల్లులో నుంచి బాణాన్ని సంధించి విడవబోతున్నాడట. ఆ బాణం తీసి వింటినారికి సంధిద్దామని వింటినారిని వెనక్కి లాగాడట. లాగేటప్పటికీ ఆ వింటినారి నుంచి వచ్చిన ధ్వని ఎలా ఉంటుందంటే అక్కడ ఉన్నటువంటి చుట్టూన్నటువంటి మృగాలన్నీ కూడా అనేక దిక్కులో పారిపోయినాయట. కొన్ని వేల పక్షులు వాటి గుండెలు బద్దలైపోయి కింద పడిపోయినాయట. అంత శబ్దం వచ్చిందనమాట. కాబట్టి ఆ వాలి ధ్వని వచ్చిన వైపు చూశాడట. వాలి చూసిన వెంబడే ఆ శబ్దం వంక వాలిట చూస్తున్నాడో లేదో శబ్దం కన్నా ముందు వేగంగా మెరుపుల బాణం వచ్చి వాలికి తాకింది. వాలి కింద పడిపోయిండు. సుగ్రీవుడు వచ్చి పక్కన నిలబడ్డాట. అప్పుడు వాలి అన్నాడట సుగ్రీవునితో, మనము ఇద్దరం కూడా ఒకే సమయంలో సుఖం పడేటువంటి అదృష్టం మనకు భగవంతుడు రాసి పెట్టలేదని చెప్పేసి అప్పుడు ఆయనలో చిన్న మార్పు వచ్చేసి మెల్లిగా మాట్లాడుతున్నాడట. అప్పుడు వాలి దగ్గరికి శ్రీరాముడు, లక్ష్మణుడు అందరు కూడా దగ్గరికి చేరుకున్నారు. చేరుకుంటే వాలి అన్నాడు, శ్రీరామ, నీవు నీ భార్యను రావణాసురుడు అపహరించాడని చెప్పేసి విన్నాను. నీ భార్యను తిరిగి సంపాదించడం కోసం నీవు సుగ్రీవునితో స్నేహం చేశావు. కానీ నీకు నా పరాక్రమం తెలియదు. ఈ రావణుని నేను ఏనాడో జయించానయ్యా. వాణ్ణి కట్టి తెచ్చి నా కొడుకు అంగదుడి యొక్క ఉయ్యాలకు ఆటబొమ్మగా కట్టాను. వాణ్ణి బంధించి సీతతో సహా నీ ముందు ఉంచేవాణ్ణి కదా నాకు చెప్పినట్లయితే. ఇంత చిన్న కారణానికి నన్ను చంపావా? నేను నీకు ఏం అపకారం చేశానయ్యా? నాకు మృత్యుదండన ఎందుకు వేశావు అని చెప్పేసి వాలి శ్రీరామునితో అన్నాడట. శ్రీరాముడు అన్నాడు, వాలి, నీకు తెలియదా నువ్వు చేసినటువంటి పొరపాటు? అందున మేము క్షత్రియ రాజులం, వేటాడడం క్షత్రియుల యొక్క రాజధర్మం. మీరంతా శాకాహారులు అయినప్పటికీ చెట్ల మీద నివసించిన మృగాలు మీరు. కాబట్టి మృగాలను చంపడం అనేది క్షత్రియ ధర్మమే కదా మాకు. కాబట్టి నేను చంపాను. రెండో కారణం ఏంటంటే, బ్రహ్మదేవుడు సృష్టి చేసినప్పుడు ఏం చేశాడంటే ఈ సృష్టిని రక్షించేందుకు నలుగురు లోకపాలకులు నియమించాడు. ఆ నలుగురు లోకపాలకులలో ఒకరు మనువు. ఆ మనువు అనే లోకపాలునికి ఈ ప్రాంతాన్ని అయోధ్యను రక్షించే బాధ్యతనిచ్చాడు. ఆ మనువు ఆ బాధ్యతను ఏం చేశాడంటే మా ఇక్ష్వాకు వంశంలోకి ఇచ్చాడయ్యా. ఈ రోజు వరకు ఇక్ష్వాకు వంశం ఈ భూమిని కాపాడుతుంది. కాబట్టి దశరథుని ఆజ్ఞానుసారం వాటి రక్షణ జరుగుతుంది. కాబట్టి ఆయన ఆజ్ఞానుసారమే నా తమ్ముడైనటువంటి భరతుడు అయోధ్యను పరిపాలిస్తున్నాడు. ఆయన ఆదేశాలను అనుసరించి నేనేం చేస్తున్నానంటే ఈ వనసీమలను కాపాడుతున్నానయ్యా. ఇక్కడ ఎవరైనా పాపాలు చేస్తే వారిని దండించడం నా యొక్క ధర్మం. అందువల్ల నేను దండించాను. నా వల్ల తప్పేం జరిగింది అని నీవు అడుగుతున్నావు కదా. నీ తమ్ముని భార్యను దొంగలించావు కదా, ఇంతకంటే తప్పేం కావాలి చెప్పు నీకు. కాబట్టి తమ్ముని భార్య బిడ్డతో సమానం. కన్న బిడ్డ, పెంపుడు బిడ్డ, కోడలు మరియు తమ్ముని భార్య, ఈ నలుగురు కూడా కూతుర్లతో సమానమయ్యా.
కాబట్టి నువ్వు గమనించలేదు విషయము, తెలిసి తెలిసి ఇంత ఘోరమైన తప్పు నీవు చేశావు కదా అని చెప్పేసి చెప్పి, ఇంకొక విషయం, రాముడు చాలా చక్కటి రాజనీతిని ఇక్కడ వ్యూహాన్ని రచించాడు. ఎందుకంటే వాలితో సఖ్యం చేసినందువల్ల రావణుని యొక్క బలం చాలా పెరిగిపోయిందట. కాబట్టి వాళ్ళని సంహరించినట్లయితే ఆ రావణుని యొక్క శక్తి కూడా సగానికి సగం తగ్గిపోతుంది. కాబట్టి ఈ విధంగా అందుకొరకే సుగ్రీవుని మైత్రి తీసుకోవడంలో ప్రధాన కారణం అదనమాట. ఈ విధంగా అనేసేసి రాముడు వాలికి విషయం చెప్పాడు. వాలి విషయాన్ని గమనించాడు. గమనించిన తర్వాత, రామచంద్ర, నాకు విషయం అర్థమైపోయింది, నాకు సరే ఇప్పుడు నేను ఎట్లు చనిపోతున్నా కాబట్టి నాదొకటే కోరిక ఉంది, నా యొక్క కుమారుడు అంగదుడు, వీడు ఒట్టి అమాయకుడు కాబట్టి వీరిని నీ చేతిలో పెడుతున్నాను అని చెప్పేసి ఆ విధంగా అంగదుని శ్రీరాముని చేతిలో పెట్టేసేసి వాలి తన ప్రాణాన్ని కోల్పోతాడనమాట. ఇక్కడ మనకు ఒక విషయం గమనిస్తున్నాం. శ్రీరాముడి మీద చెట్టు చాటు నుంచి కొట్టాడు అని చెప్పేసేసి, తర్వాత చెట్టు చాటు నుంచి కొట్టినప్పుడు కూడా ఆ వచ్చిన బాణం ఎక్కడ తాకింది? వాలి యొక్క ఛాతికి తాకింది, గుండెలో తాకిందనమాట. అంటే వాలి గమనిస్తున్నాడు ఆ విషయం అనే విషయం మనకు స్పష్టమైపోయింది. రెండవది ఏంటంటే ఈ యొక్క రాజులు యొక్క వేటాడడంలో ఉన్న ధర్మం ఏంటంటే మృగాలను ఎప్పుడు నేరుగా ఎదుర్కోరు వాళ్ళు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో పొదల మాటలను వాటిని మృగాలను అక్కడి నుంచి ఆ విధంగా కొట్టడం అనేది ఆ యొక్క వేటాడడంలో అదొక ధర్మం. అది ఆ విధంగా కొట్టడం అనేది గమనిస్తున్నాం. ప్రధానంగా రెండు రహస్యాలు దీంట్లో మనకు కనబడతాయి. ఏంటంటే, ఒకటి ఏంటంటే వాలికి ఇద్దరి యొక్క వరాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇంద్రుడు మెడలో మాల వేశాడు, అది ఉన్నంత వరకు వాలి బలం తగ్గదు. రెండవది బ్రహ్మ యొక్క వరం ఉంది. ఆ వరం వల్ల ఏంటంటే వాలికి ఎదురుగా ఎవరైతే పోట్లాడుతుంటారో వాళ్ళ యొక్క శక్తి అనేది క్రమక్రమంగా తగ్గుతుంది బ్రహ్మవరం వల్ల అన్నమాట. ఈ విధంగా ఈ రెండు శక్తులు ఉండడం వల్ల ఈ రెండింటిని గౌరవిస్తూనే శ్రీరాముడు తను చేయాల్సిన కార్యక్రమాన్ని చేశాడు. ఆ విధంగా వాలి యొక్క జీవితం అనేది మంచి విధంగానే ముగిసింది. ఎందుకంటే సాక్షాత్తు రాముని యొక్క బాణానికే ఆయన తన జీవితాన్ని అర్పించాడు కాబట్టి ఆ విధంగా వాలి చనిపోయిన తర్వాత తార రావడం, తార వచ్చేసి తాను కూడా తన యొక్క భర్తతో పాటు కలిసి వెళ్తానని చెప్పేసి రాముని వేడుకుంటే రాముడు అన్నాడు, కాదమ్మా ఇంకా నీకు సమయం ఉన్నది, నువ్వు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే మళ్ళీ వెళ్ళి నీ యొక్క కొడుకును యువరాజుగా పట్టాభిషేకం చేయాలి కాబట్టి అని చెప్పేసి విషయాలను చెప్పి అక్కడ నదీ జలాల యొక్క సమక్షం లోపట శ్రీరాముడు చెప్తాడు. చెప్పడం వల్ల ఆ యొక్క నదీ జలాల సమక్షంలోనే వాలికి అత్యంత వైభవంగానే ఏ విధంగా చేయాలనో ఆ విధంగా రాజలాంఛనాలతో అన్ని కార్యక్రమాలు అంత్యక్రియలు పూర్తి చేసిన తర్వాత అందరూ కలిసి మళ్ళీ శ్రీరాముని దగ్గరికి వచ్చినప్పుడు సుగ్రీవుడు అంటాడు, నాకు పట్టాభిషేకం అనేది మీ చేతుల ద్వారా జరగాలి కాబట్టి మీరు కిష్కింధలోకి ప్రవేశించండి అంటే రాముడు అంటాడు, నేను 14 సంవత్సరాల వరకు పూర్తయ్యేంత వరకు కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో పట్టణ ప్రవేశం నేను చేయకూడదు, చేయను కాబట్టి లక్ష్మణ నువ్వు వెళ్ళు నాయన, వెళ్ళి సుగ్రీవునికి ఆ యొక్క పట్టాభిషేకం చేసిరా అని చెప్పేసి లక్ష్మణుని పంపడం వల్ల లక్ష్మణుడు, ఆంజనేయుడు, మిగతా అందరూ కూడా కలిసి ఆ విధంగా ముందుకు వెళ్తారు. వెళ్ళిన తర్వాత అభిషేకం అయిపోయిన తర్వాత, రాజ్యాభిషేకం అయిపోయిన తర్వాత సుగ్రీవుడు వెళ్ళి మళ్ళీ శ్రీరామునికి నమస్కారం చేస్తాడు. అప్పుడు సుగ్రీవునితో ఉంటాడు శ్రీరామచంద్రుడు, సుగ్రీవా, ఇప్పుడు వర్ష ఋతువు ప్రారంభమైందయ్యా, కాబట్టి ఈ 4 నెలలు నీవు యథేచ్ఛగా నీ యొక్క రాజభోగాలన్నీ అనుభవించుకోనివు. వర్షాకాలం తర్వాత మాత్రము మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే అందరము కలిసి మనము సీతను వెతికే ప్రయత్నం చేద్దాము అని చెప్పేసి తాను, తనను, తన యొక్క తమ్ముడు ఇద్దరు కూడా వర్షాల నుంచి తమను తాము కాపాడుకోవాలి కాబట్టి ఇద్దరు కూడా కలిసి ఆ ఋష్యమూక పర్వతాన్ని వదిలిపెట్టేసి దాని దగ్గరలో ఉన్నటువంటి ప్రస్రవణ అనే పెద్ద పర్వతం మీద లక్ష్మణుతో కలిసి శ్రీరామచంద్రుడు ఉండగలిగాడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.